ఖమ్మం గోపాలపురం ప్రాంతంలో ఇక్కడ ఉన్నాము. ఇక్కడ ఒక నిరుపేద కుటుంబానికి చెందిన ఈ వడ్రంగి పని చేసుకుంటూ, అది కూడా నడవట్లేదని చెప్పేసి కూలి పని చేసుకుంటూ నివాసంగా ఉంటున్న ఈ యొక్క దంపతులకి మరి ఇక్కడ కర్ణసాయి అనే ఒక బాబు వాళ్ళకు ఉన్నాడు. ఇతనికి జన్యులోపం వల్ల డిస్ట్రోఫిన్ జన్యులోపం అనే వ్యాధితో ఇతను ఒక ఆరు ఏడు సంవత్సరాల వరకు బాగా మంచిగానే ఉన్నాడు. ఇప్పుడు ఒక మూడు సంవత్సరాల నుంచి ఈ విధంగా ఈ మంచంలో ఉంది. వీళ్ళకున్న ఆస్తిపాస్తులు అయితే, ఇంటి ప్లాట్లు అయితే ఇవన్నీ అమ్మేసి ఇతనికి ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. ఇప్పుడు ఈ గోపాలపురంలో అద్దెకు ఉంటూ ఈ బాబుని వాళ్ళు సాకుతూ, ఇతని కోసం భార్య బయటికి వెళ్తే భర్త పని చేయాల్సి వస్తుంది, భర్త బయటికి వెళ్తే భార్య ఇక్కడుండి తల్లి చూసుకోవాల్సి వస్తుంది. అంటే ఈ విధంగా ఒక్కళ్ళ సంపాదనతో ఇంటి అద్దె దగ్గర నుంచి ఇవన్నీ కట్టుకోవడం చాలా ఇబ్బంది ఉంది. అదేవిధంగా మా బాబుకి ఎనభై పై ఎనభై పైనే ఈ దివ్యాంగులకు సంబంధించిన పర్సంటేజ్ ధృవీకరణ ఉంది, కానీ ఇప్పటి వరకు ఎటువంటి పెన్షన్ రావట్లేదు.
మరి వీళ్ళకి
మరి పెన్షన్ వస్తే కాస్త ఇల్లు గడిసిద్దని ఉంది, కానీ ఇప్పటివరకు అది రావట్లేదు. ఇతను కనీసం అటు బయటికి ఇంటికి ఇంట్లోకి రావాలన్నా కానీ రావడానికి అవకాశం లేదు. ఒక వీల్ చైర్ కూడా కావాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. ఈ యొక్క ఈ యొక్క డెసిషన్ అంటే ఈ జబ్బుకు సంబంధించి ఎక్కడైనా దీనికి వైద్యం ఉంటే మీరు ఎవరైనా సరే ఇటువంటి బాబుకు సంబంధించిన ఈ వైద్యం మీరు ఆ సంబంధిత డాక్టర్లకి అవుట్ ఆఫ్ కంట్రీస్లో కానీ ఎవరైనా ఉచితంగా ఇతని యొక్క జబ్బు బాగు చేసే వైద్యులు ఉంటే వాళ్ళకి సమాచారం అందించాలని మా S news ఛానల్ తరఫున తమరిని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ బాబుకి ఎవరైనా దాతలు ఉన్న ఎడల ఈ నెల గడవటం కూడా కష్టంగా ఉంది కాబట్టి మీకు తోసిన సాయం మీరు చేయాలని, ఈ బాబుకు సంబంధించిన వివరాలు, phone number, I F S C code, PhonePe, Google Pay ఇప్పుడు మీరు చూస్తున్న టీవీ స్క్రీన్ పై వస్తుంది.
మీరు చెప్తే.
మీరు ఇటువంటి వ్యక్తులకి సహాయం సహాయం చేసి చేయూతను అందించాలని కోరుకుంటున్న బాధిత తల్లిదండ్రులు. S news Akshita media సిఇఓతో.